అందరికీ నమస్కారం. Amma Prasad. అంబటి రాంబాబు గారు మాజీ మంత్రివర్యులు, ప్రముఖ వైసీపీ లీడరు. కాస్త నోరు అదుపులో పెట్టుకుంటే ప్రజలు హర్షిస్తారు. మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే నరం లేని నాలుక కదా మన ఇష్టం అని అనుకుంటే చెల్లదు ఈ సమాజంలో. గుర్తుపెట్టుకోండి, మీరు మాజీ ఎమ్మెల్యేని పిలవటానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయారు. ఏమని వెళ్ళిపోయారు? శపథం చేసి వెళ్ళిపోయారు, మళ్ళా ముఖ్యమంత్రిగా అయితేనే వస్తాను అని. దానికి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు, లబలబ బాదుకున్నాడు. ఏంది సార్ మీ భాష? చంద్రబాబు నాయుడు గారి స్థాయి ఏంటి, మీ స్థాయి ఏంటి? ఆంధ్రప్రదేశ్ దాటి 5 అడుగులు ముందుకెళ్తే అంబటి రాంబాబు ఎవరో తెలుసా ఎవరికైనా? ప్రపంచంలో 200 దేశాల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుసు. 200 దేశాల్లో ఆయన్ని జైల్లో పెడితే 100 దేశాల్లో నిరాహార దీక్షలు చేశారు. చంద్రబాబు నాయుడు గారిని మీరు విమర్శిస్తారా? విమర్శించటానికి స్థాయి కావాలండి, స్థాయి కావాలి. సత్తెనపల్లి కాదు, సకల ప్రపంచంలోనూ తెలుసు చంద్రబాబు నాయుడు గారు. అందుచేత నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మీకు గౌరవం, సభ్య సమాజం మిమ్మల్ని హర్షిస్తుంది. మీరు జీవితంలో మళ్ళీ MLA కాలేరు. ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా. జై తెలుగుదేశం.